నమస్తే, BHARATTODAY TELUGU NEWS కు స్వాగతం. అల్వాల్లోని ఫాదర్ బాలయ్య నగర్ లో తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేయడాన్ని నిరసిస్తూ ఫాదర్ బాలయ్య నగర్ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా కాలనీవాసులు మాట్లాడుతూ 1982లో ఫాదర్ బాలయ్య నగర్ ఫేజ్ 1 లో హుడా లేఅవుట్ ఏర్పాటు చేశారని, అందులో 1900 గజాలు పార్కుకు స్థలం కేటాయించగా అప్పట్లో అక్రమంగా స్కూల్ నిర్మాణం చేశారని, స్కూల్ నిర్మాణాన్ని వ్యతిరేకిస్తూ కోర్టులో కేసు వేసి స్కూల్ను సీజ్ చేయించామని కాలనీ వాసులు తెలిపారు. అప్పటి నుంచి సీజింగ్ లో ఉన్న స్కూల్ను ప్రస్తుతం తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేయడానికి ప్రయత్నాలు చేస్తున్నారని, ప్రభుత్వం తమకు కేటాయించిన పార్కును తిరిగి పునరుద్ధరించాలని, తహసీల్దార్ కార్యాలయం ఏర్పాటు చేయవద్దని కాలనీ వాసులు నిరసన వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాలనీ వాసులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ఓకే.
ఓకే, మా ఇది ఎదురుగా ఇల్లు అండి. మేము ఈ ప్లాట్ కొనిందే ఈ పార్క్ ఉంది అనేసి ల్యాండ్. అందరు లేఅవుట్లో, ప్రతి ఒక్క లేఅవుట్లో this is declared as a park. ఆ పార్క్ని ఫర్ what ever reasons కబ్జా పెట్టి స్కూల్ పెట్టారు. దాన్ని కంప్లైంట్ చేసి దాన్ని సీజ్ చేసి now it is locked. ఇప్పుడు సడన్గా గవర్నమెంట్ ఆఫీషియల్స్ వచ్చేసి ఎంఆర్ఓ ఆఫీస్ అంటారు, ఇంకేదో రిజిస్ట్రేషన్ ఆఫీస్ అంటారు అదంతా. సో this a big, మాకున్న కొద్దిపాటి గ్రీన్ స్పేస్ని కూడా మొత్తం ఆక్యుపై చేసేసి పిల్లలకి కన్వీనియంట్గా లేకుండా, పెద్దవాళ్ళకి కన్వీనియంట్ లేకుండా చేస్తున్నారు. This is not a right thing at all. ఇప్పుడు దీనికి అలౌ చేసి రేపు ఇంకో బిల్డింగ్ వస్తుంది, దాని తర్వాత ఒక టీ కొట్టు వస్తుంది, ఒక పాన్ షాప్ వస్తుంది. కాలనీ మధ్యలో all this commercial activities happening is not at all a right thing. So దయచేసి please take it to the officials and do something for our right. మీ అందరు నిలబడతాము, అందరూ పిల్లలు కూడా ఇక్కడ ఉన్నారు. This boy also can talk.
Okay.
Please do something for us.
Okay.
Thank you.
Ready ready madam.
Colony Park land 2011 నుంచి దీని మీద ఫైట్ చేస్తున్నాము. రీసెంట్గా తెలిసింది ఏంటంటే ఎంఆర్ ఆఫీస్ కింద ఇస్తున్నారు. కాలనీలో 450 ప్లాట్స్ ఉన్నాయి. దాదాపు 1000 మంది జనాభా ఉన్న కాలనీ. కాలనీ పార్క్ని ఇప్పుడు వీళ్ళు ఎంఆర్ ఆఫీస్ తీసుకుంటే పిల్లలకు ఆడుకోవడానికి ఉండదు, సీనియర్ సిటిజన్కి వాకింగ్ ట్రాక్ ఉండదు ఇక్కడ అందుబాటులో. సో కాబట్టి ఈ పార్క్ మా కాలనీకి కావాలి మళ్ళీ.